ఒక ముప్పై ఎకరాలు సరౌండింగ్ చేసి దీనిలో ఎవరికైనా ఒకవేళ మన పట్టాల కాగితం ఉంటే కన్నా వాళ్ళకి కావాల్సిన
రోజులు పెడితే అర్థమవుతుంది సార్, ఎవడొస్తుంది. మనం మనం ముందు పెట్టేయాలి, మిషన్ పెట్టేసేస్తే
రావడం సార్ ఆల్రెడీ సారు సారే కోర్టుకు వేయించింది. అప్పుడు మేము ఈ సమస్యలు ఆకు సారు సారే డబ్బులు ఇచ్చి కోర్టుకు వేయించిండు, ఎవరు కూడా కాదు.
అవన్నీ చెప్పాకలేను.
అప్పుడు
అది కాదు. ఇప్పుడు ఇప్పుడు ఇది ఇది నేషనల్ రోడ్డు కదా, ఇది నేషనల్ రోడ్డు.
అలా వెరిఫై చేస్తాం. సార్ అవును.
మనం ఈ ఈ లొకేషన్ కదా ఇది.
ఇది వచ్చేసి rest area sir.
rest Area sir ఇది.
ఇదేనా బాబు?
ఇక్కడ పద్దెనిమిది ఇక్కడ పద్దెనిమిది ఎకరాలు రెస్ట్ ఏరియా తీసాం సార్.
సరే సరే రెస్ట్ ఏరియా ఇదేనా?
మనం ఆ మట్టి తీసాం కదా సార్, ఆ మట్టి తీసాం ఒక యాభై మీటర్ల అవతల రెస్ట్ ఏరియా అటుంది.
ఇది రెస్ట్ ఏరియా ఇదంతానా?
ఏది ఇది
ఇది నేషనల్ హైవేకి రెస్ట్ ఏరియా వస్తుంది సార్.
పద్దెనిమిది ఎకరాలు తీసాం సార్.
సో వాళ్ళకు ఇది దీనికి అడ్జసెంట్గానే మనం ఇది పెడతాం.
సరిపోతుంది.
ఇది
అప్పుడేమైతే దానికి దీనికి రెండు కలిపినా కూడా జనాలకు బాగుంటుంది.
బాగుంటుంది.
వాళ్ళు రెస్టారెంట్ ఇక్కడ హోటల్స్ గీటల్స్ అన్నీ వస్తాయి. ఈ రెస్టారెంట్ ఎన్హెచ్ఓలు హోటల్ పెడతారు, కొంచెం జనాలు వచ్చేదానికి పోయేదానికి ఒక టూరిజం మాదిరి పెడతారు. మంది పక్కన ఇక్కడ ఉంటే గిన మన జనాలు కూడా మనకు బాగుంటుంది.
అలాగే అంతేలే.
ఇదే బెస్ట్ ప్లేస్
సర్లే ఇదే
ఇదే.
మీరు చూసిన తర్వాత సార్, మీరు చూసిన ఆర్డీఓ సార్ మీరు
మీరేమంటారు సార్? ఇది ఇది మనకు
నాకు తెలిసి ఇదే బాగుంటుంది అనుకుంటా సార్, ఇదే బాగుంటుంది.
ఎవరికైనా భూములు ఇచ్చింటే గిన మరి రికార్డ్ పరంగా ఉంటే గిన వాళ్ళకు వాళ్ళకు చూసి ఆల్టర్నేటివ్ అన్యాయ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి మాత్రం అన్యాయం జరగకూడదు.
ఖచ్చితంగా రికార్డు పరంగా ఉంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్ చేద్దాం, వాళ్ళకే మనం అన్యాయం చెప్పలేదు ఖచ్చితంగా. ఇవి మన దగ్గర ఉండాలి కదా రికార్డు.
ఉంది ఆఫీస్ రికార్డు ఉంది, కోర్టులో కూడా ఇచ్చింది సార్. మరి అప్పుడు
ఇరవై మూడు ముప్పై ఏడు పన్నెండు రెండు మూడు తొమ్మిది యాభై ఒకటిన్నర.
ఇచ్చిన వాళ్ళకి ఎవరికి లేకుండా మీకు ఇంకా కాదు
ఇది బ్లాక్ కదా
బ్లాక్ అంటే దీన్ని అప్పుడు సబ్ డివిజన్ లేకుండా అప్పుడు ఇచ్చిన వాళ్ళు ఒక మ్యాప్ తెలిసింది సార్.
వాడు సబ్ డివిజనే కాకుండా ఇట్లా అంత
సమస్య అదే కదా చెప్తాను కదా ఇప్పుడు మీరు
అది ఇచ్చింది అప్పుడు లేకుండా ఇచ్చింది సార్.
స్మాల్ స్మాల్ ఎక్స్టెంట్ ఎలా వచ్చాయి? ఇది డౌట్ పోలేదు సార్, ఇవి వెరిఫై చేద్దాము, వెరిఫై చేపిస్తాము.
అది డిపార్ట్మెంట్
వెరిఫై చేసేసి మనకు మనం ఏంటంటే మనకు ఇచ్చిన వాళ్ళకి ఎవరికి అన్యాయం కాకూడదు. ఎట్టి పరిస్థితి మనకి మస్తుగా ఉంది జాగా.
అంతే కదా. ఇది
వీరందరూ ఆక్యుపై చేసేసిండ్రంతా
అదే అటువైపు పోతే మొత్తం అంతా ఈ ఒకే నెంబర్ పద్దెనిమిది వందల ఎకరా ఎంత
చిన్న కాడికి అంతా మాదే అనుకున్నారు సార్. చిన్న కాడికి.
ఉంది.
పద్దెనిమిది వందల నలభై ఎకరాలు సార్.
అందుకే అందుకని ఇప్పుడు మనం ఇప్పుడు కమిటీ పెడతాను కదా, ఇవన్నీ బయట వచ్చేస్తాయి.
ఇవన్నీ. అవును అవును,
ఈ ఇప్పుడు ఇప్పుడు మేము ఒకటి ఈరోజు కమిటీ కూడా పెట్టిస్తాము. ఇవన్నీ ఎవరెవరు ఆక్రమించింది, ఎవరు డాక్యుమెంట్ ఉన్నాయి లేదంటే అన్నీ బయటపడతాయి అన్నీ కంప్లీట్గా.
అన్నీ బయట.
మల్లెపల్లి దగ్గర సబ్ స్టేషన్ ఉంది. సబ్ స్టేషన్ ఎదురుగా సుమారు ఒక ముప్పై ఎకరాల ల్యాండ్ ఒక కొండపైన తీసుకుంటే గిన ఫ్యూచర్లో కూడా బాగుంటుందనే ఆలోచనలో ఈరోజు అంతా మేమంతా పరిశీలించాం. దానికి మా మా నాయకులు కూడా అందరూ వచ్చారు. దానికి ఇంతకుముందు కూడా ఆ ఏరియా ఏదో కొన్ని సమస్యలు కోర్టులో కూడా ఉందని చెప్పారు. అది కూడా కోర్టులో విత్డ్రా చేసుకోమని చెప్పి మా నాయకులు చెప్పిన వారికైనా చట్టపరంగా ఉంటే గిన ఇంతకుముందు వాళ్ళు దానిలో ఉన్నటువంటి వాళ్ళకు ఉంటే వేరే చోట్ల ల్యాండ్ కూడా వాళ్ళకి అకామిడేట్ చేసి వారికి పేదవాళ్ళకి ఎవరికి అన్యాయంగా కాకుండా ఆడ ఒక ముప్పై ఎకరాల ల్యాండ్ తీసుకొని ఆడ హై లెవెల్లో పై లెవెల్లో పెడితే బాగుంటుందని చెప్పే ఆలోచనతో, ఎందుకంటే అక్కడ ఎందుకు పెడుతున్నామంటే నేషనల్ హైవే ఉంది.
సిక్స్ లైన్ ఉంది. ఆ తర్వాత మెయిన్ పోరుమామిళ్ల బద్వేలు మెయిన్ పోరుమామిళ్ల Mydukur మెయిన్ రోడ్ ఉంది. అక్కడికి వస్తే ప్రజలు కూడా వెహికల్స్ కూడా వచ్చాక అకామిడేషన్ ఉంటుంది ప్రజల కోసం. ఆడ వచ్చిన తర్వాత ఆడికి వచ్చి అక్కనే పక్కన సిద్ధయ్య మఠం ఉంది, ఇక్కడ బ్రహ్మంగారి మఠం ఉంది. వచ్చినటువంటి పిల్లల తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చి దేవస్థానం దర్శనం చేసుకొని పోయేదానికి అవకాశం ఉంటుందని చెప్పి, అది మంచి లొకేషన్లో బాగుంటుందని చెప్పి ఈరోజు ఇది పార్టీలకు అతీతంగా, పార్టీలు కాదు కావాల్సింది, మనకు ప్రజలు ఇంపార్టెంట్, ప్రజల కోసం ఆడ నిర్ణయించడం జరిగింది. దాని ప్రకారం ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా.